అమెరికాలోని ఒక ప్రాంతం కథ ఇది. అక్కడ నీటికి భూమికి మధ్య సరిహద్దు చెదిరిపోయింది. ప్రకృతి అక్కడేదో రహస్యాన్ని దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది. అన్ని రకాల పక్షులు, జంతువులు అక్కడ స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. కానీ ఒక వేటగాడు అక్కడ అడుగుపెట్టాడు. త్వరలోనే దానికి రాజయ్యాడు. దాంతో ఒక్కొక్కటిగా జంతువులన్నీ మాయమవుతూ వచ్చాయి. జనాలు పరిస్థితి చేయి దాటిపోయింది, ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నారు. అప్పుడే వారికి ఒక ఆలోచన వచ్చింది. అవే రోబోటిక్ కుందేళ్లు. మరి ఇవి ఆ ప్రమాదకర జీవిని ఆపగలవా లేదా అవే బలైపోతాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఒక పెద్ద విధ్వంసమే ఏర్పడింది. అదేంటో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, వీడియోకు ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. ఇది అమెరికాలోని కఠినమైన ప్రాంతాల్లో ఒకటి, ఫ్లోరిడా ఎవర్గ్లేడ్స్. నలువైపులా పెరిగిన ముళ్ళగడ్డి, సప్రస్ దట్టమైన అడవులు, వంకలు తిరిగి పారుతున్న నది. ఇక్కడ రెకున్, పాప్ క్యాట్, మార్ష్ రాబిట్ లాంటి అనేక రకాల పక్షులు కనిపించేవి. కానీ 20వ శతాబ్దం చివరిలో అక్కడ ఒక కొత్త జీవి అడుగుపెట్టింది. అదే బెర్మిస్ python. ఇది సహజంగా అక్కడికి రాలేదు, మనుషుల తప్పిదం వల్లే ఇక్కడికి వచ్చింది. 1980-90లో బెర్మిస్ పైథాన్ని పెంపుడు జంతువుల్లా ఫ్లోరిడాకు తీసుకువచ్చేవారు. చిన్న చిన్న పాములు ఈజీగా చేతుల్లో పట్టేవి. కానీ అవే కొన్ని సంవత్సరాలయ్యాక 15 నుంచి 20 అడుగుల పొడవైన బలమైన పాములుగా మారేవి. వాటికి కావాల్సింది బలమైన ఆహారం. ఫ్లోరిడా వాళ్ళు వీటి బలాన్ని, సైజుని చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఇక పరిస్థితి చేయి దాటిపోయింది అనుకున్నప్పుడు చాలామంది వీటిని కావాలని బయట వదిలేశారు. 1992లో వచ్చిన ఒక పెద్ద తుఫాన్ వల్ల ఫ్లోరిడాలోని కొన్ని రెప్టైల్ వేర్ హౌజులు చెల్ల చెదురు అయిపోయాయి. దాంతో పాములన్నీ పారిపోయాయి. డజన్ల కొద్దీ బురద నేలల్లోకి వెళ్ళిపోయాయి. ఎవర్గ్లేడ్స్ వాటికి ఒక స్వర్గంలా మారింది. ఎందుకంటే వాటికి అక్కడ శత్రువే లేడు. పైగా వేడిగా ఉండే తేమతో కూడిన వాతావరణం. దాంతో బెర్మిస్ పైథాన్ల సంఖ్య వేగంగా పెరిగిపోయింది. ఒక తల్లిపాము సంవత్సరంలో 100 గుడ్లు పెట్టేది. ఈ కారణం వల్ల ఆ బురద నేలలో వాటి సంఖ్య వేగంగా పెరిగిపోయింది. దీంతో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎవర్గ్లేడ్స్ యొక్క ప్రకృతి సమతుల్యత దెబ్బతింది. పాములు ఎక్కువగా ఉన్న చోట చిన్న చిన్న జీవులు మాయమైపోతూ వచ్చాయి. ఒక స్టడీ ప్రకారం ఈ ఏరియాలో రెకుండ్లు, ఒపోసమ్ లాంటి జంతువులు 90% కనుమరుగైపోయాయి. మార్స్ ర్యాబిట్ ఇక్కడ ప్రతి చోట కనిపించేది. ఇప్పుడు అది పూర్తిగా మాయమైంది. చివరికి జింకలు, అడవి పిల్లులు, నక్కలు, చివరికి మొసళ్ళు కూడా అపాయంలో పడ్డాయి. పైథాన్లు జింకలను ఎక్కువగా వేటాడేవి. చాలాసార్లు మొసళ్ళతో కూడా ఇవి ఫైట్ చేసేవి. ఈ పైథాన్ల సంఖ్య పెరగడం వల్ల పూర్తిగా ఫుడ్ చైన్ మొత్తం దెబ్బతింది. మనిషి తప్పిదం వల్లే ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు మనిషే వాటి సంఖ్యను అరికట్టడానికి కంకణం కట్టుకున్నాడు. ఇక్కడే మనుషులకు పైథాన్లకు మధ్య వార్ మొదలైంది. వేటగాళ్లకు ఈ పాముల్ని పట్టుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఎవర్గ్లేడ్స్ 6000 స్క్వేర్ కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇక్కడ ఇవి ఈజీగా బురద నేలల్లో, గడ్డిలో మాయమైపోగలవు. ఇవి రాత్రిపూట మాత్రమే బయటకు వస్తాయి. అవి దాక్కోవడంలో ఎక్స్పర్ట్స్ కూడా. ఎంత తొందరగా పిల్లల్ని పెడతాయంటే 10 పట్టుకుంటే 100 పుట్టుకొస్తాయి. గవర్నమెంట్ వీటిని కంట్రోల్ చేయడానికి ఎక్కువ పాములు పట్టుకున్న వారికి బహుమతులు ప్రకటించింది. వారికి ట్రైనింగ్ ఇచ్చి మరీ రంగంలోకి దింపింది. కానీ ఈ ప్రోగ్రాం కూడా ఫెయిల్ అయింది. దాదాపు 1600 మంది ఈ ప్రోగ్రాంలో పాల్గొంటే కేవలం 68 పాముల్నే పట్టుకున్నారు. ఎంత ప్రయత్నం చేసినా అవి తగ్గేలా లేవు. అయినా ఈ ప్రోగ్రాంని ప్రతి సంవత్సరం పెట్టేవారు. బహుమతి విలువ పెంచారు. పాముల సంఖ్య కూడా తగ్గట్లేదు. లాస్ట్ ఇయర్ ఒక వ్యక్తి 40 పాముల్ని పట్టుకున్నాడు. అదే ఇంకో వ్యక్తి 17 అడుగుల పొడవైన python ను పట్టుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ ప్రోగ్రాం వెనుక రెండే ఉద్దేశాలు ఉన్నాయి. పాముల సంఖ్య భారీగా తగ్గించడం, జనాలకు వీటి వల్ల ఎంత ప్రమాదమో తెలపాలి. కానీ రిజల్ట్ ఎప్పుడూ ఒకేలా ఉండేది. ఎంత ట్రై చేసినా ఆ python ల సంఖ్య అస్సలు తగ్గేది కాదు. దాంతో 2017లో కొత్త ప్రాజెక్టును అనౌన్స్ చేశారు. అదే python ఎలిమినేషన్ ప్రోగ్రామ్. 25 మంది నిపుణుల వేటగాళ్లను ఒక సంవత్సరం పాటు మేతాన్కు పంపారు. వాళ్లకు గంటల లెక్కన డబ్బులు చెల్లించేవారు. పట్టుకున్న ప్రతి కొండ చిలువకు ప్రత్యేకంగా పేమెంట్ చేసేవారు. కొండ చిలువ చాలా పెద్దదిగా ఉంటే గుడ్లను కాపలాగా ఉంచితే అదనపు బోనస్. ఈ కార్యక్రమంలో వేలాది కొండ చిలువను తొలగించారు. కానీ అది పెద్దగా ప్రభావం చూపలేదు. ఎవర్గ్లేడ్స్ విస్తారమైన ప్రాంతంలో విస్తరించి ఉన్నందున చుట్టూ దట్టమైన అడవులు మరియు వేలాది చిన్న చిన్న చెట్ల లాంటి దిబ్బలు ఉన్నాయి. అక్కడ అవి క్షణంలో అదృశ్యమవుతాయి. దాంతో ప్రజలు కొండ చిలువలను పట్టుకునే పద్ధతులను మార్చుకున్నారు. ఒక హూపి కొండ చిలువ ఉద్భవించింది. అది ఆటను పూర్తిగా మార్చివేసింది. వేటగాళ్లు కొండ చిలువను పట్టుకున్నప్పుడు వారు దాన్ని చంపరు. బదులుగా బంధించబడిన కొండ చిలువల్లోని చిన్న కొండ చిలువలను పట్టుకుంటారు. ఇది మునుపటి కంటే చాలా కష్టంగా మారింది. వేట ఒంటరిగా ఈ సంక్షోభాన్ని పరిష్కరించదు. ఎక్కువ కొండ చిలువలను తొలగించినట్లయితే కొత్త ఆడ కొండ చిలువలు జనాభాను వేగంగా పెంచాయి. ఇది అంతం లేని ఒక సైకిల్లా మారిపోయింది. 2020లో ఫుల్ ట్రైనింగ్ ఇచ్చిన డాగ్స్ని ఈ అడవుల్లో వదిలారు. చిట్టడి ప్రాంతాల్లో దాక్కున్న కొండ చిలువలను పసిగట్టడం వాటి పని. దాంతో ఫలితాలు వెంటనే కనిపించాయి. మొదటి నెలలో కుక్కలు 4 పెద్ద కొండ చిలువలను ట్రాక్ చేసి వాటిని పట్టుకోవడంలో సహాయపడ్డాయి. క్రమంగా కొండ చిలువల సంఖ్య తగ్గింది. కొండ చిలువలు నిమిషాల్లో దొరికేవి. అయితే మనుషులు వీటిని పట్టుకోవడానికి గంటల సమయం చేసేవారు. మొదటి సంవత్సరంలో కొండ చిలువలు మానవులు వదులుకున్న ప్రదేశాలలో కొండ చిలువలను కనుక్కున్నారు. కానీ ప్రతి ప్రయత్నంలాగే ఇక్కడ కూడా కొండ చిలువలు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. లోతైన నీరు మరియు తీవ్రమైన వేడి ఎదురయ్యాయి. ప్రజలు కాటన్ బూట్లు, కూలింగ్ చొక్కాలను తీసుకెళ్లారు.
ఈ సవాళ్లను ఎదుర్కొని ఉచ్చుల వాడకాన్ని నిషేధించారు. పాత పద్ధతులు అసమర్థంగా నిరూపించబడినప్పుడు శాకాహారులు ఎవర్గ్లేడ్స్ అంతటా సంచలనం సృష్టించిన ఒక అడుగు వేశారు. కొండ చిలువల ముప్పు పెరగడం వల్ల అనేక జాతులు అంతరించిపోయాయి. కానీ అతిపెద్ద దెబ్బ మార్ష్ కుందేళ్ల వల్ల ఎదురైంది. ఒకప్పుడు అంతా వ్యాపించి ఉన్న ఈ చిన్న జీవులు ఇప్పుడు కొండ చిలువలు ఆక్రమించిన ప్రాంతాల నుండి దాదాపుగా కనుమరుగయ్యాయి. కానీ శాకాహారులు ఇవి కేవలం ఆహారం మాత్రమే కాదు, ఈ సరీసృపాలకు వ్యతిరేకంగా పట్టికలను మార్చగల ఆశ. ఇది కొంచెం వింతగా అనిపించవచ్చు. కొండ చిలువలు ఇప్పటికే అడవిలో మార్ష్ కుందేళ్లను వేటాడుతుంటే వాటిని ప్రత్యక్ష ఎరగా ఎందుకు ఉపయోగించకూడదు అనుకున్నారు. జలమార్గాలు మరియు చిత్తడి ప్రాంతాల వెంట కంచెలు నిర్మించబడ్డాయి. ఈ కంచె లోపల ప్రత్యక్ష కుందేళ్లను ఉంచారు. ఈ ప్రాంతాలను దూరం నుండే పర్యవేక్షించేవారు. దాంతో అనేక ఇతర జాతులు చంపబడ్డాయి. వాళ్ళు రోజుల తరబడి వేచి ఉన్నారు. ఆపై ఆశ్చర్యకరమైన ఫలితాలు వచ్చాయి. ఒక టెస్టులో ఆవరణలో ఉంచబడిన కుందేళ్లు కొన్ని నెలల్లోనే 20 కంటే ఎక్కువ కొండ చిలువలను ఆకర్షించాయి. దీనర్థం కొండ చిలువలు కుందేళ్లు ఎక్కువగా ఉండే ప్రాంతాలకు తరలివస్తాయని నిరూపించబడింది. దీన్ని బట్టి వాటిని పట్టుకోవడం చాలా సులభం అనిపించింది. అయితే మొత్తం ప్రాజెక్టును నిలిపివేసిన సమస్య ఒకటి తలెత్తింది. ఇది శాస్త్రవేత్తలకు ఒక పురోగతి, కానీ సజీవ జంతువులను ఎరగా ఉపయోగించడం అంత సులభం కాదు. కఠినమైన భూభాగంలో కుందేళ్లను చూసుకోవడానికి నిరంతరం పర్యవేక్షణ అవసరం. దీన్ని నిర్వహించడం శ్రమతో కూడుకున్న పని మరియు ఖరీదైన పని కూడా. తక్కువ సమయంలోనే ఈ పద్ధతి వివాదానికి దారితీసింది. జంతు సంక్షేమ సంఘాలు సజీవ జంతువులను ఎరగా ఉపయోగించడం యొక్క నైతికతను ప్రశ్నించాయి. అనేక కుందేళ్లు కొండ చిలువలకు బలయ్యాయి. దీంతో వివాదం మరింత తీవ్రమైంది. ఈ పద్ధతి ప్రభావవంతంగా ఉన్నప్పటికీ ఆచరణాత్మకంగా లేదు. మరొక జాతిని రక్షించడానికి ఒక జాతిని త్యాగం చేయడం ఎవరైనా సరైనదిగా భావించరు. ఈ నిరసనల తర్వాత సజీవ కుందేళ్లను ఎరగా ఉపయోగించడం చివరికి నిలిపివేశారు. అయితే ఈ పద్ధతి వాస్తవానికి పనిచేస్తుందని నిరూపించింది. అప్పుడే వారు ఎదుర్కొన్న పెద్ద ప్రశ్న, ఎరను అందించే జీవి కావాలి, కానీ ఆ జంతువుకు హాని కలిగించకుండా ఉండాలి. ఈ ఆలోచనే మొత్తం దిశను మార్చింది. దీంతో python ప్రవర్తనను బాగా అర్థం చేసుకోవడం ప్రారంభించారు. అవి ఎలా కదులుతాయి, దేనికి ఆకర్షితులవుతాయి, ఏ వాసనలు లేదా ఆవాసాలు వాటిని ఆకర్షిస్తాయనేది తెలుసుకున్నారు. ఈ సమాచారాన్ని రోబోటిక్ మరియు సెన్సార్ టెక్నాలజీతో అనుసంధానించడానికి ప్రయత్నించారు. పైథాన్లను తొలగించే విధానాన్ని మార్చే స్మార్ట్ పరికరాన్ని సృష్టించడం వారి లక్ష్యం. చివరికి జీవించి ఉన్న కుందేల నుండి పాఠాలు నేర్చుకున్నారు. నిజమైన జంతువుకు హాని కలిగించకుండా కొండ చిలువలను ఆకర్షించే రోబోటిక్ కుందేళ్లను రూపొందించారు. ఈ రోబోటిక్ కుందేళ్లను రూపొందించడానికి ఇంజనీర్లు మరియు జీవశాస్త్రవేత్తలు కలిసి పనిచేశారు. రోబోటిక్ కుందేలు ఆలోచన కొండ చిలువలకు వ్యతిరేకంగా అత్యంత ప్రభావవంతమైన ఆయుధంగా మారింది. వారు నిజమైన కుందేలు చర్మం యొక్క నమూనాలను సృష్టించారు. నిజమైన కుందేళ్ల రంగు మరియు ఆకృతిని అనుకరించడానికి కృత్రిమ బొచ్చుతో పూత పూశారు. కానీ కొండ చిలువలను ఆకర్షించడానికి ప్రదర్శన మాత్రమే సరిపోలేదు. సువాసన మరియు సున్నితమైన కదలికలు కూడా చాలా ముఖ్యం. రోబోటిక్ కుందేళ్లకు చిన్న హీటర్లు అమర్చబడి ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ చాలా కాలం క్రితం కాదు, ఇది 2025 జూలైలో ప్రారంభించారు. ఎవర్గ్లేడ్స్లోని కొండ చిలువలు ఎక్కువగా కనిపించే ప్రాంతాల్లో దాదాపు 40 రోబోట్లను ఉంచారు. రోబోటిక్ కుందేలు ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. కానీ క్షేత్ర పరీక్ష జరిగిన కొన్ని నెలల్లోనే అది గణనీయమైన విజయాన్ని సాధించింది. నకిలీ కుందేళ్లను ఉపయోగించి అనేక బర్మీస్ పైథాన్లను పట్టుకున్నారు. ఈ ఫలితాలను చూసిన తర్వాత రోబోల సంఖ్య 40కి పెరిగింది. కానీ కెమెరాలో బంధించబడిన కొండ చిలువల ప్రవర్తన ప్రజలను నిజంగా ఆశ్చర్యపరిచింది. కొన్ని కొండ చిలువలు మెరుపు వేగంతో నకిలీ కుందేలపైకి దూసుకెళ్లి అవి నిజమైన కుందేలలాగా పట్టుకున్నాయి. అయితే కొన్ని పైథాన్లు సంకోచించాయి. వింతగా అనిపించినట్టు నిమిషాల తరబడి కుందేల చుట్టూ తిరుగుతున్నాయి. కొన్ని పైథాన్లు దాడి చేయడం పూర్తిగా మానేసి నెమ్మదిగా చిత్తడి నేలలోకి వెళ్ళిపోయాయి. ప్రతి రోబోకు కెమెరా మరియు సెన్సార్ ఉంటాయి. అంటే వేల రోబోలను ఆపరేట్ చేయడానికి ఒక ప్రణాళిక వేస్తే దానికి కోట్ల విలువైన నిధులు, అకాస్టిక్ సిస్టమ్ మరియు హైటెక్ బృందం అవసరం అవుతుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు ప్రారంభ దశలోనే ఉంది. కానీ ఈ ప్రాజెక్టు విజయవంతమైతే అది ఎవర్గ్లేడ్స్ యొక్క సహజ సమతుల్యతను పునరుద్ధరిస్తుంది. ఫ్రెండ్స్, ఇది విషయం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోకు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.